హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే మేము వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. రీసెంట్ టైమ్స్లో రాజమండ్రి వెళ్ళినప్పుడు, రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు కడియపులంక తగులుతుంది కదా, అక్కడ మొక్కలు తీసుకున్నాము. ఒక మందారం మొక్క, 2 గులాబీ పూల మొక్కలు తీసుకున్నాము. అమ్మ వాళ్ళేమో మందారం మొక్క, గులాబీ మొక్క తీసుకున్నారు. నేను ఒక మొక్కే తెచ్చుకున్నాను, ఎందుకంటే మాకు ప్లేస్ తక్కువ ఉంది ఇక్కడ. కుండీలో వేసుకునే మొక్కలు అయితే సెట్ అవుతాయి మాకున్న ప్లేస్కి. సో అందుకని గులాబీ మొక్కనే చూస్ చేసుకున్నాను నేనైతే. ఇంక ఇక్కడ కుండీలో ఆల్రెడీ ఇంతకు ముందు ఒక మొక్క వేసాము. ఆ మొక్క ఎందుకో సరిగా రాలేదు. ఎందుకు రాలేదని చెక్ చేశాను అనమాట. కింద హోల్ ఉంటుంది కదా వాటర్ బయటకు వెళ్ళడానికి, ఎక్సెస్ వాటర్, ఆ హోలు క్లోజ్ అయిపోయింది అనమాట. అందుకనే మళ్ళీ మట్టి అంతా తీసేసి మళ్ళీ ఆ హోల్ని సరి చేసుకొని మళ్ళీ మట్టి వేసి ఈ గులాబీ మొక్కను వేసాను. మనం నేల మీద వేసే మొక్కలు అయితే ఎలాగైనా వస్తాయండి, కాకపోతే కుండీలో వేసే మొక్కకి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కదా. ఇలా వాటర్ బయటకు వెళ్తుందా లేదో చూసుకోవాలి. అప్పుడప్పుడు మట్టిని మారుస్తూ ఉండాలి. కుండీలో వేసే మొక్కలకి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోకపోతే మొక్కలు చచ్చిపోయే ఛాన్స్ ఉంటాయి. తర్వాత అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉండాలి కదా, ఇవన్నీ చేసుకోవాలి. ఫైనల్లీ మొక్క అయితే నాటేసాను. వాటర్ అయితే ఫస్ట్ డే మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాము, తర్వాత 2 డేస్ వాటర్ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేసినా మొక్క చచ్చిపోతుంది కదా, సో అది కూడా చూసుకోవాలి. ఎండ తగలడం కూడా చాలా ఇంపార్టెంట్ ఈ మొక్కలకైతే. ఇక్కడ వాటర్ వెళ్తుందా లేదని చెక్ చేస్తున్నాను. వాటర్ అయితే బయటకు బాగానే వెళ్తుంది. సో మొక్క అయితే పర్వాలేదు. ఒక 1 వీకే చిన్న చిన్న మొగ్గలు వచ్చినాయి. నేను తీసుకొచ్చినప్పుడు ఒక పువ్వు ఉంది ఆల్రెడీ. ఆ సెకండ్ డేనే ఆద్యత కోసుకొని పెట్టేసుకుంది. ఇంకా 1 వీక్ అయితే ఎంత ఫ్రెష్గా ఉందో మొక్క అయితే, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మన చేతితో వేసిన మొక్క కదా. సో అన్నీ నేనే వేసాను అనుకోండి, కానీ పువ్వులు పూసినా కాయలు కాసినా ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. అందులోనే ఇదైతే చాలా ఫాస్ట్గా గ్రో అయింది. కానీ ఫ్లవర్ కలరే నేను తీసుకొచ్చినప్పుడు అయితే కొంచెం పింకిష్ కలర్లో, వైట్ కలర్లో అలా ఉంది. కానీ ఇక్కడైతే కంప్లీట్ వైట్ వచ్చినట్టు అలా అనిపించింది. ఎలా అయినా వాళ్ళు ఎరువులు వేసి పెంచుతారు కాబట్టి పువ్వు సైజు అవన్నీ కొంచెం పెద్దగా ఉన్నట్టు అనిపిస్తాయి. మనం ఎరువులు ఏమి వేయకుండా పెంచుతాం కాబట్టి నేచురల్గానే వస్తాయి. పర్వాలేదు, సైజు బాగానే వచ్చింది, కలరే కొంచెం మారింది అంతే. ఎగ్జాక్ట్గా తీసుకొచ్చిన 15 డేస్కి ఫ్లవర్స్ వచ్చేసాయి. ఫస్ట్ టైం పూసింది కదా, అందుకని దేవుడి దగ్గర పెడతాను. ఇంకొకటేమో ఆద్యకి పెడతాను. పిల్లలకైతే ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, సో ఇంటి దగ్గరే ఉంటున్నారు. పిల్లలతోనే ఎక్కువ టైం సరిపోతుంది. ఆద్యకైతే రోజు ఒక 4 సార్లు వేస్తాను ఇలా జడ అయితే, ఎందుకంటే మాటి మాటికి పీకేస్తూ ఉంటుంది, అస్తమానం వేస్తూ ఉంటాను. కొంచెం హెయిర్ పెరిగింది కదా, అందులోనూ సమ్మర్ కదా, కొంచెం చిరాగ్గా ఉంటుందని చెప్పి మ్యాక్సిమం బ్యాండ్ పెట్టి వదిలేస్తాను. ఇంకా సమ్మర్ కాబట్టి నేను ఏదైనా చేస్తుంటే మా వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తున్నారులేండి. భరత్ అయితే ఫస్టే చేస్తాడు, కొంచెం పెద్దోడు కదా. అది అయితే చేయాలా అన్నీ నేనే అంటుంది, కానీ భరత్ బాగానే చేస్తాడు.
భరత్ ఇక్కడ కరివేపాకు కోస్తున్నాడు. కరివేపాకు చెట్టు వేసాము, ఎప్పుడో వేసాము. పర్వాలేదు, బాగానే వస్తుంది. మరీ ఎక్కువగా కాదు కానీ మాకు సరిపోయేంత కోస్తూ ఉంటే బాగానే కాస్తుందిలేండి. ఇక్కడ మా వాడైతే ఇక్కడ గులాబీ మొక్క ఉందనమాట. ముళ్ళులు గుచ్చుకుంటాయని చెప్పి అవి గుచ్చుకోకుండా జాగ్రత్తగా ఒక్కొక్కటి కోస్తున్నాడు. ఇంకా మా ఆద్య కూడా వెళ్ళింది, ఇద్దరం కోద్దాం అన్నయ్య అంటుంది. ముందు ఆద్యకే చెప్పాను కరివేపాకు కోసుకురా ఆద్య అని చెప్పి. నేను కొయ్యనమ్మా అంది. అలా అన్నయ్య కోస్తుంటే మాత్రం నేను కూడా కోస్తా అమ్మా అని వెళ్ళింది. ఇంకా పిల్లలు అంతే కదా, ఒకరు ఏం చేస్తే ఇంకొకరు అదే చేస్తారు. ఇక్కడైతే పూరి కోసం అని చెప్పి పిండి కలిపి పెట్టాను అనమాట. ఆద్య లడ్డూలు చేస్తా అమ్మా అని చెప్పి చేస్తుంది. ఆద్యకి ఇలా ఉండలు చుట్టడం ఇష్టం, భరత్కి అయితే చపాతీలా చేయడం ఇష్టం అనమాట. మ్యాక్సిమం ఇంట్లో చపాతీలు చేసినా పూరీలు చేసినా పిల్లల్ని ఇలా చిన్న చిన్న పనులు ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను. సో పిల్లల్ని పని చేస్తూ ఉంటే ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఒక్కొక్కసారి వాళ్ళతో మనం కూడా స్పెండ్ చేయొచ్చు టైం ఎక్కువ. సో అందుకని అప్పుడప్పుడు చేయిస్తూ ఉంటాను. ఈ రోజు అయితే నా బర్త్డే అనమాట. సో అందుకని పాయసం చేస్తున్నాను పొద్దున్నే. ఇంక ఇంట్లో ఏదైనా అకేషన్ అంటే డెఫినెట్గా స్వీట్ చేస్తాం కాబట్టి పాయసం చేస్తున్నాను. సో పూజ చేసుకొని దేవుడికి పెడదామని చెప్పి, అలాగే ఇంకా పిల్లలు ఇంట్లో ఏదైనా చెప్తే ఖచ్చితంగా స్పెషల్ డేకి రిలేటెడ్గా ఏదో ఒకటి ఉండాలి కాబట్టి వాళ్ళ కోసమైనా డెఫినెట్గా చేస్తాను, నా కోసం కాకపోయినా. సేమియాలు ఒకటే ఫ్రై చేసి పెట్టుకున్నాను కానీ సగ్గుబియ్యం నానబెట్టడం మర్చిపోయాను. సగ్గుబియ్యం మ్యాక్సిమం గుర్తుండదు నాకు, ఎప్పుడో కానీ వేయను అనమాట. సో ఎలాగో సమ్మర్ కాబట్టి కొంచెం జలుబు చేస్తుంది, సగ్గుబియ్యం డెఫినెట్గా వేయాలని చెప్పి అప్పటికప్పుడు మళ్ళీ వేడి నీళ్ళు వేసి ఒక పావు గంట నానబెట్టాను. బాగా నానిపోయిందిలేండి. ఇంకా పాయసం అయితే మరీ చిక్కగా అవ్వకుండా ఉండాలంటే కొంచెం ఇలా వాటరీగానే చేసుకోవాలి. సో అందుకని ఎప్పుడు ఇలాగే చేస్తాను, సాయంత్రం అయినా సరే అలాగే ఉంటుంది కన్సిస్టెన్సీ, చిక్కబడదు. ఇంకా దేవుడికి పెట్టి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇంకా బర్త్డేకి అయితే ఎప్పుడు షాప్లో తీసేసుకుంటాను డ్రెస్, ఎలాగో రెడీమేడ్స్ ఉంటాయి కాబట్టి షాప్లో తీసేసుకుంటాను, లేదంటే ఏదైనా శారీ ఉంటే కట్టుకుంటాను. ఇదివరకు అయితే డ్రెస్ తీసుకుంటే బాగుండేది, బయటకు వెళ్ళని అనిపించేది. ఇప్పుడు మన షాప్లోనే ఉన్నాయి కాబట్టి ఇంకా అసలు డ్రెస్ మీదకి వెళ్ళట్లేదు అనమాట. పర్టికులర్గా కావాలంటే తీసుకుంటాను కానీ ఎందుకు ఈసారి స్టిచ్ చేయించుకుందాం అనిపించింది. అందుకని చెప్పి ఇక్కడ మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. ఆర్గెంజా ఫ్యాబ్రిక్ ఈ మధ్యన ఎక్కువ ట్రెండ్ అవుతుంది కదా, సో ఫ్లోరల్ ప్రింట్స్లో తీసుకుందాము, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని అనిపించింది నాకు. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఫ్రాక్ స్టిచ్ చేయించుకుందాం అని చెప్పి. సో ఎలాగో అకేషన్ వచ్చింది కాబట్టి తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. ఒక 4 డేస్లోనే బాగా స్టిచ్ చేశారు. ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా మరీ ఎక్కువ కాకుండా పర్వాలేదు, రీజనబుల్గానే ఒక 560 అలా పడింది నాకు ఈ ఫ్రాక్ అయితే. పర్లేదు ఫ్రాక్ ఓకే, కానీ మళ్ళీ దానికి మ్యాచింగ్ లెగ్గిన్ కావాలి, చున్నీ కావాలి కదా. లెగ్గిన్ అయితే దొరికేసిందండి యాసిడ్ కలర్, చున్నీ అయితే మాత్రం దొరకలేదు. సో ఇలాగే వేసుకున్న బాగానే ఉంటుంది అన్నారని చెప్పి నేను ఇంకా చున్నీ కోసం సెర్చ్ చేశాను కానీ దొరకలేదు. ఆ ఫ్యాబ్రిక్లో దొరకలేదు, సేమ్ కలర్ కూడా దొరకలేదు. సో ఫైనల్గా ఫ్రాక్ అయితే బాగుంది. కొంచెం పఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను అనమాట, ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం వేసుకుందాం అనిపించింది.
అసలు సెట్ అవుతుందో లేదో చూడాలి. ఇంకా ఫస్ట్ అయితే పూజ చేసుకున్నాను. అప్పుడైతే డ్రెస్ వేసుకున్నాను, కానీ ఇంకా బర్త్డే కాబట్టి కేక్ చేయమన్నారు పిల్లలు. సో కేక్ అయితే చేస్తాను. ఏదో ఒకటి కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను కదా. ఈ రోజు అయితే రెడ్ వెల్వెట్ కేక్ చేస్తాను అనమాట. సో ఆ డ్రెస్తో అయితే డెఫినెట్గా చేయలేను, మామూలుగా లేదు ఎండ అయితే. ఈ రోజు ఎందుకు ఇంకా ఎక్కువగా ఉంది. సో అందుకని చెప్పి డ్రెస్ తీసేసి నార్మల్ డ్రెస్ వేసుకొని కేక్ చేస్తున్నాను అనమాట. నేను జనరల్గా అయితే గోధుమ పిండితోనే కేక్ చేస్తాను ఎప్పుడు హెల్తీగా. ఈ రోజు అయితే మైదాతో చేద్దాం అనుకున్నాను. మైదాతో చేస్తే ఒరిజినల్ కేక్ తిన్న ఫీల్ వస్తుంది కదా. అందులోని ఈ రోజు నాన్ వెజ్ తినమన్నమాట. సో అందుకని వెజ్ కేక్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు కొంచెం వేడిగా ఉన్న గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకున్నాను. దాంట్లోకి ఒక స్పూన్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పెరుగు కావాలి ఒక హాఫ్ కప్ వరకు, కానీ నా దగ్గర అంత చిక్కగా ఉన్న థిక్ కర్డ్ అయితే లేదనమాట. సో అందుకని ఫస్ట్ ఒక క్లాత్లో వేసుకొని స్టార్టింగ్లో చూపిస్తాను కదా, గట్టిగా పిండేసుకుంటే మనకి కొంచెం థిక్నెస్ వస్తుంది అనమాట, వాటర్ అంతా పోయి. సో అలా ఒక హాఫ్ కప్ వరకు పెరుగు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకొక హాఫ్ కప్ వరకునేమో ఫ్లేవర్ లేని ఆయిల్ని నార్మల్గా వంటకి యూజ్ చేస్తాం కదా, ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంట్లో ఎవరి బర్త్డే అయినా ఎందుకు కేక్ ఇంట్లోనే తయారు చేయాలనిపిస్తుంది నాకైతే. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఒక ఫుల్ కప్ వరకు, కప్పున్నర వరకు యాడ్ చేశాను నేను, కప్ కాదు కప్పున్నర మైదాపిండి యాడ్ చేశాను. ఒక half spoon baking soda, half spoon baking powder add చేశాను. ఒక కప్ వరకు షుగర్ యాడ్ చేశాను. షుగర్ని పౌడర్ చేసినప్పుడు మనం ఒక కప్ వేసామంటే ఒక కప్పు కంటే కొంచెం ఎక్కువే వస్తుందండి పౌడర్ చేసేటప్పుడు. మనం ఒక కప్పే అనుకుని యాడ్ చేసేయకూడదు, ఎక్కువ అయిపోతుంది షుగరు. అలాగే మైదా తీసుకున్నప్పుడు కూడా ఫుల్ కప్తో తీసుకుంటాం కదా, పైన వస్తుంది కదా, అది ఎక్స్ట్రా అనమాట. ఫ్లాట్గా చేసి తీసుకుంటే క్వాంటిటీ సరిపోతాయి. మనం అనుకుంటాము ఒక కప్పే అని, కానీ పైన ఉన్న ఎక్స్ట్రా ఇంకొంచెం ఎక్స్ట్రా అవుతుంది అనమాట. స్వీట్నెస్ తగ్గిపోవడము, కరెక్ట్గా రాకపోవడం అలా అవుతుంది. అందుకని అన్నీ ఫ్లాట్ చేసి తీసుకోవాలి. ఇంకా రెడ్ వెల్వెట్ కేక్ కాబట్టి డెఫినెట్గా రెడ్ కలర్ అయితే ఉండాలి. సో నా దగ్గర ఫుడ్ కలర్ ఉంది, రెడ్ ఫుడ్ కలర్. ఆ ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఎంత వేసినా సరిపోలేదు, ఒక 4 టైమ్స్ అయినా యాడ్ చేసి ఉంటాను. ఈ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి కాబట్టి వేసాను. ఫుడ్ కలర్ హెల్దీ అని చెప్పను కానీ మరి అన్హెల్దీ అయితే కాదులేండి. ఒకసారి కదా యాడ్ చేసాం మనము. మరి అస్తమాను తినే వాళ్ళకైతే అన్హెల్దీ, కానీ ఎప్పుడైనా చేస్తే పర్వాలేదు. ఇంకా ఫుడ్ కలర్ అయితే ఈ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. టెక్స్చర్ అయితే ఇలా ఉండాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం కేక్ చేయాలనుకున్న బౌల్లోకి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ బ్యాటర్ని యాడ్ చేసేసుకోవడమే. బ్యాటర్ని యాడ్ చేసిన తర్వాత డెఫినెట్గా కొంచెం ట్యాప్ చేసుకుంటే ఎక్సెస్ ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని స్టాండ్ పెట్టుకుని ఆల్రెడీ నేను ప్రీహీట్ చేసుకున్నాను. ఒక పావు గంట వరకు వేడెక్కింది. ఇప్పుడు ఈ గిన్నెను పెట్టేసుకొని ఒక 30 to 35 minutes cook చేసుకుంటే మూత పెట్టుకొని మనకి కేక్ రెడీ అయిపోతుంది. 30 మినిట్స్ తర్వాత నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ గుచ్చి చూస్తే మనకి కేక్ అంటుకోకుండా ఉంటే రెడీ అయిపోయినట్టే. సో స్మూత్గా వచ్చింది చాలా. ఇప్పుడు టర్న్ చేసుకుంటున్నాను.
క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా వేసుకుంటే కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. రెడ్ వెల్వెట్ కేక్ని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. కానీ బర్త్డే కదా, కొంచెం క్రీమ్ అవి యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పి క్రీమ్ కోసం ట్రై చేశాను, కానీ క్రీమ్ అయితే దొరకలేదనమాట. ప్రజెంట్ బయట స్టోర్స్లో అయితే దొరకట్లేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలంట. కానీ టైం లేదు కాబట్టి నేను ఇంట్లోనే క్రీమ్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా నెయ్యితో అనమాట. నెయ్యితోనే ఇక్కడ ఆల్రెడీ క్రీమ్ తయారు చేసి పెట్టాను, కానీ ప్రాసెస్ అంతా చూపించలేదు. ఎందుకంటే మనకి బీటర్ ఇవన్నీ ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ పైన క్రీమ్ అనేది. మా దగ్గర బీటర్ లేదు, ఓన్లీ విస్కర్తోనే విస్క్ చేస్తూ చేశాను అనమాట. విస్కర్తో కూడా చేయొచ్చు, కానీ చాలా టైం తీసుకుంటుంది. అప్పటికి చాలాసేపు బీట్ చేస్తూనే ఉన్నాను ఈ టెక్స్చర్ రావడానికే. ఫ్రిడ్జ్లో పెట్టాను, తీసాను, మళ్ళీ బీట్ చేశాను, కానీ ఎగ్జాక్ట్గా క్రీమ్ టెక్స్చరే వచ్చింది చూడడానికైతే. కానీ అప్లై చేసిన తర్వాత ఎందుకో అంత క్రీమీగా అనిపించలేదు. ఫైనల్గా అయితే ఇలా క్రీమ్ అప్లై చేసి పైన కొన్ని కేక్ క్రమ్స్ యాడ్ చేశాను. టేస్ట్ బాగుంది, కాకపోతే చూడడానికి అలా ఉంది. కానీ మనకి క్రీమ్ అంటే ఎగ్జాక్ట్గా అలా కేక్ మీద సెట్ అయిపోవాలన్నమాట. కానీ ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే సెట్ అవ్వలేదు, అంటే ఇంకా బీట్ చేయాలన్నమాట. సో ట్రై చేశాను ఆల్రెడీ సెకండ్ టైం ఇది. ఫస్ట్ టైం ఆల్రెడీ ట్రై చేసినప్పుడు సరిగా రాలేదని చెప్పి సెకండ్ టైం ట్రై చేశాను, కానీ ఈసారి కూడా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ టైం ట్రై చేయాలి. కేక్ కాదు, క్రీమ్ మాత్రమే. హోమ్ మేడ్ క్రీమ్ చేయడం మ్యాక్సిమం ఎవరు చేయరు. మ్యాక్సిమం బయట నుంచి తీసుకొచ్చి అప్లై చేస్తారు ఎవరైనా సరే. ఎందుకంటే బీట్ చేయడానికి ఎక్కువ టైం తీసుకుంటే అది క్రీమ్ టెక్స్చర్ వస్తుందో లేదో తెలియదు, మళ్ళీ వేస్ట్ అవుతుందని చెప్పి మ్యాక్సిమం ఎవరు ట్రై చేయరు. సో నేను ట్రై చేశాను అనమాట, అది అలా అయ్యింది. ఇలాంటివన్నీ టైం ఉన్నప్పుడు చేసుకుంటే సెట్ అవుతాయి, కానీ టైం లేనప్పుడు అయితే కొంచెం టైం వేస్ట్ అవుతుంది, రావట్లేదు ఏంటి అన్న ఫీలింగ్ అలా ఉండిపోతుంది. అందుకని ఈసారి టైం ఉన్నప్పుడే ట్రై చేస్తాను. రీసెంట్గానే చిట్టి ఆవకాయ పెట్టాను అనమాట, గ్లాస్ కొలతల్లో సింపుల్గా. ఆ పచ్చడి అయితే ఊరిందనమాట. థర్డ్ డే తీసాను కదా, ఎంత బాగా వచ్చిందో పచ్చడి అయితే. సింపుల్ కొలతలతో చేసిన పర్ఫెక్ట్గా వచ్చిందనమాట, అచ్చం అమ్మ చేసినట్టే వచ్చింది. ఎవ్రీ ఇయర్ అమ్మాయి చేసినాక పంపిస్తారనమాట. కానీ ఈ ఇయర్ అమ్మకి కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల ఈసారి పెట్టలేదనమాట. నేనే కొంచెం పెట్టాను. షార్ట్స్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఫుల్ వీడియో క్లియర్గా కావాలంటే అడగండి, పోస్ట్ చేస్తాను. ఈ కొలతలు కూడా అమ్మని అడిగే చేశాను. పచ్చడి పెట్టిన వెంటనే మనం టేస్ట్ చూస్తాం కాబట్టి మనం వేసిన కొలతలన్నీ సరిపోయలేదు ఇక్కడే కొంచెం వరకు తెలిసిపోతుంది. ఇంకా ఊరిన తర్వాత ఆ ముక్కకి కొంచెం కారం అది పడుతుంది కాబట్టి అప్పుడు కారం తగ్గుతుంది. ఇది పెట్టిన వెంటనే కలిపాను అనమాట. అప్పుడు మాత్రం కారం మామూలుగా లేదు, అసలు నోరంతా మండిపోయింది. ఒక 2 ముద్దలకి మళ్ళీ షుగర్ వేసుకున్నాను నోట్లో. ఈ థర్డ్ డేకి మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఇంకేమీ యాడ్ చేయలేదు నేను. ఉప్పు, కారం, ఆవుపిండి అన్నీ సరిపోయాయి. ఇక్కడ మా వాడికి పెట్టాను, భారతికి కూడా నచ్చింది పచ్చడి అయితే. ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్నాను కదా, అది ఫిట్టింగ్ అయితే ఎగ్జాక్ట్గా ఉంది, నేను చెప్పినట్టే స్టిచ్ చేశారన్నాను కదా. సో హ్యాండ్స్ కూడా బాగానే ఉన్నాయి. పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నాను, హెవీ పఫ్ కాకపోయినా కొంచెం పెట్టారు, బాగుంది, ఎగ్జాక్ట్గా ఫిట్ అయింది నాకైతే. కలర్ కూడా బాగా సూట్ అయింది అనిపించింది. యాక్చువల్గా నాకు ఏ సెలెక్ట్ చేసినా మా వారు సెలెక్ట్ చేస్తారు, ఫస్ట్ టైం నేను సెలెక్ట్ చేసుకున్నారనమాట. పర్లేదు, డ్రెస్ అయితే బాగానే సెట్ అయింది. సో ఈ నెక్ సెట్ ఉంటే అది పేరప్ చేసేసాను.
ఈ సమ్మర్లో మాత్రం ఈ ఫ్యాబ్రిక్తో అస్సలు స్టిచ్ చేయించుకోకూడదు అనిపించింది. అనవసరంగా వేసుకున్నాను డ్రెస్ అనిపించింది. అంత అన్కంఫర్టబుల్గా ఉందన్నమాట. సమ్మర్ కదా, ఈ ఫ్యాబ్రిక్తో అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేము. అందుకే మధ్యలో కేక్ చేసేటప్పుడు కూడా వేరే డ్రెస్ వేసుకుని బేక్ చేశాను. డ్రెస్ అంతా బాగానే ఉంది కానీ నెక్కే కొంచెం డీప్ అయినట్టు అనిపించింది. అందులో చున్నీ దొరకలేదని చెప్పాను కదా. నేను మ్యాక్సిమం అన్ని డ్రెస్ల మీదకి చున్నీ వేసుకుంటాను, కానీ ఈ డ్రెస్ మీదకి ఇంకా చున్నీ దొరకలేదు. ఆ టైంకి మ్యాచింగ్ దొరకలేదు. వేరేదైనా మ్యాచ్ అవుతుందంటే అస్సలు సూట్ అవ్వట్లేదు దీని మీదకి. సో ఇంక తప్పదని ఇంకా అలాగే వేసేసుకున్నాను. ఇంట్లో నేను చేసిన కేక్ అయితే మధ్యాహ్నమే కట్ చేసేసాను. ఇంక ఈవినింగ్ షాప్ నుంచి వచ్చిన తర్వాత మా వారు మళ్ళీ కేక్ కట్ చేయించారనమాట. యాక్చువల్గా కేక్ కట్ చేస్తారు అనుకోలేదు నేను. ఆర్డర్ చేసి తెప్పించారంట. Almond treat ice cream cake అనమాట. 20% కేక్ ఉంటే 80% వరకు ఐస్ క్రీమ్ ఉంది. నేను ఫస్ట్ టైం తిన్న మీ కేకు టేస్ట్ అయితే బాగుంది. అదేంటి నా బర్త్డేకి నేనే వెలిగిస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ యాక్చువల్గా వీడియో తీయడానికి ఎవరు లేరు కదా. సో మా వారైతే వీడియో తీస్తున్నారు. భరత్ తీయనన్నాడు అని చెప్పి వీడియో ఇంకా నేనే వెలిగిస్తున్నాను. అది ఎలాగో తీసుకొచ్చారు, వేస్ట్ అయిపోతుంది, అందుకని నేనే వెలిగించాను అనమాట. అదే అంటున్నారు, నీ బర్త్డేకి నువ్వే వెలిగించావు అనుకుంటున్నారు చూసిన వాళ్ళందరూ అని. భరత్ అప్పుడప్పుడు వీడియో తీస్తాడు కానీ అది కూడా వాడికి తీయాలనిపించినప్పుడే తీస్తాడు. మిగిలినప్పుడు మాత్రం తీయడు. నేను తీయరా అన్నా సరే తీయడు. నేను మ్యాక్సిమం సెల్ఫ్ షూటింగే చేసుకుంటాను. ఈ కేక్ మాత్రం చాలా హార్డ్గా ఉంది ఫస్ట్ టైం కోసినప్పుడు, ఎందుకంటే ఐస్ క్రీమ్ కదా, ఫ్రిడ్జ్లో పెట్టినట్టున్నారు. చాలా గట్టిగా ఉంది, కోయడానికి చాలా టైం పట్టింది. భరత్ చూసేట అలా నవ్వుకుంటున్నాడు. ఆద్యకైతే మూతి కాలిందనమాట. ఐస్ క్రీమ్ కదా, కూలింగ్ ఎక్కువ ఉంది. సో అత్తయ్య కనిపించట్లేదు ఏంటా అని డౌట్ వచ్చి ఉంటుంది మీ అందరికీ. సో అత్తయ్య సేమ్ టైంకి భోజనం చేస్తున్నారనమాట. సో అదే టైంకి కేక్ తీసుకొచ్చారు. ఇది ఐస్ క్రీమ్ కేక్ కదా, మెల్ట్ అయిపోతుందని చెప్పి ఇంక కట్ చేసేసాము. అందులో లేట్ నైట్ అయ్యింది. ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది, ఆల్మోస్ట్ 10 అయిపోతుంది కాబట్టి ఇంకా పిల్లలు పడుకుంటారు. సో అందుకని కట్ చేసేసాము అనమాట. యాక్చువల్గా ప్రజెంట్ అయితే నాకు గొంతు బాగాలేదు, మీకు అర్థమవుతుంది కదా వాయిస్లోని. ఎందుకంటే ఈ ఐస్ క్రీమ్ బాగుందని చెప్పి ఒక 2 పీసులు ఎక్కువ తిన్నాను అనమాట. అందుకని గొంతు పోయింది మొత్తానికి. లేకపోతే ఈ పాటికి ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి వీడియో, కొంచెం లేట్ అయింది. ఏంటో ట్యాబ్లెట్స్ వేసుకున్న టానిక్ తాగినా ఈ గొంతు నొప్పి తగ్గట్లేదు. ఎన్ని రెమెడీస్ చేసినా ఈ గొంతు నొప్పి తగ్గేలా లేదని చెప్పి ఇంకా వాయిస్ ఇచ్చేస్తున్నాను. మీరే కొంచెం అడ్జస్ట్ చేసుకుని వినండి. ఇక్కడ మా వారైతే గిఫ్ట్ ఇచ్చారనమాట. సో సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే నేను చెప్పనండి, ఎందుకంటే సర్ప్రైజ్ చేశారని అప్పటికప్పుడు ఎక్స్ప్రెషన్ ఇవ్వడం అయితే నాకు రాదు. సో అందుకని ముందే తెలుసు నాకు ఫోన్ తీసుకుంటాను నీ బర్త్డేకి అని చెప్పారు. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఫోన్ అడుగుతున్నాను. సో ఒకవేళ సర్ప్రైజ్ అయినా నేను గెస్ చేస్తాను అది ఫోనే అని. ఎందుకంటే వీడియోస్ కోసమే మెయిన్ క్లారిటీ కెమెరా ఉన్న ఫోన్ కావాలి నాకు వీడియోస్ క్లారిటీ కోసం అని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నాను. సో నేను నా ఫస్ట్ శాలరీతో యూట్యూబ్ శాలరీతో కొనుక్కుందాం అనుకున్నాను, కానీ ఆ శాలరీ ఇప్పుడు అప్పుడే వచ్చేలా లేదు. సో వీడియోస్ మాత్రం చేస్తున్నాను, కానీ నాకు ఇంకొంచెం క్లారిటీగా ఇవ్వాలని ఉంది మీ అందరికీ.
అందుకే అడిగానని చెప్పి ఇప్పుడు తీసుకున్నారనమాట. లేట్ నైట్ అయింది కదా, అంత క్లారిటీగా కనిపించట్లేదు, లేకపోతే అప్పుడే తీసేవాళ్ళం వీడియో. సర్లే రేపు పొద్దున్న మార్నింగ్ షాప్లో తీద్దామని చెప్పి షాప్లో తీసామన్నమాట. యాక్చువల్గా తీసుకున్నది ఈ ఫోన్ అనమాట. సో కొంచెం క్లారిటీ ఉంటే సరిపోతుంది నాకు, మరీ ఎక్కువగా కెమెరాలతో షూట్ చేసేంత లేదు, కానీ ఫోన్లోనే కొంచెం క్లారిటీ ఫోనుతో షూట్ చేసి పెడదాం అనుకుంటున్నాను వీడియోస్ అయితే. ఇంతకు ముందు తీసుకున్నది కూడా కెమెరా బాగానే ఉంది, కానీ ఇంకొంచెం క్లారిటీగా అలాగే స్టోరేజ్ ఎక్కువ ఉన్నది కావాలి నాకు. అది స్టోరేజ్ కొంచెం తక్కువ అనమాట. ప్రతి వీడియో నేను డిలీట్ చేస్తే కానీ నెక్స్ట్ వీడియో షూట్ చేయడానికి ఉండేది కాదు. దానివల్ల చాలా వీడియోస్ మిస్ అయ్యాను. మెయిన్ స్టోరేజ్ ఉంటే ఎన్ని వీడియోస్ అయినా షూట్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ ఫోన్ అయితే కొనేసారనమాట. 1 ఇయర్ నుంచి అడుగుతున్నా. ఫోన్ కెమెరా కూడా బాగుంది. ఫోన్ ఇచ్చిన వెంటనే ఎవరైనా ఎక్సైట్మెంట్తో చూస్తారు, కానీ నేను ఇంక లేట్ నైట్ అయిపోయింది కానీ పడుకోవాలి పొద్దున్న చూస్తానులే అని చెప్పి ఎలాగో వీడియో తీయాలి కదా అని ఇంకా నేను చూడలేదు, మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. అన్నిటికంటే ఇదే క్లియర్గా వస్తుందని కాదు, కానీ మేము కొనగలే అంత రేంజ్లో ఉంది కాబట్టి తీసుకున్నాము. పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు యూట్యూబ్లో ఎవరైనా చూపించినా అదే తీసుకోవాలా అని అందరికీ డౌట్ వస్తుంది, అవే తీసుకుంటున్నారు. ఇది ప్రమోషన్ అయితే కాదు. ఇక్కడ నుంచి ఇంకొంచెం క్లారిటీగా వీడియోస్ పెడతానమాట ఈ ఫోన్ నుంచి. ఇక్కడ ఏదో ఫోన్ కొన్నారని ఆనందంలో నేను ఫోన్ చూపిస్తుంటే మా వారు అందరికీ ఫోన్ లేవా, అందరూ కొత్త ఫోన్లు కొనుక్కోరా అంటున్నారనమాట. ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.